నమః శివాయ. ఒక కారు మెకానిక్, ఒక ఇంటి నిర్మాణదారుడు, ఒక రోడ్డు నిర్మాణం చేసే సంస్థ ఎన్ని రోజుల్లో నిర్మాణం చేస్తారు, ఎంతసేపు, ఎన్ని దినముల సమయం పడుతుంది అంటూ ఒక నివేదిక సుమారుగానైనా ఇవ్వవలసిన ఆవశ్యకత ఉంది. కానీ నేటి కాలం నందు న్యాయం మాత్రం సమయానికి అందుతలేదు. సమయం మించిన తరువాత అందే న్యాయ సహాయము ఏమి ఉపయుక్తమవుతుంది అని అడుగుచున్నాము. ఒక సమస్య ఉంది, ప్రభుత్వ కార్యాలయాలకు వెళితే ఇన్ని రోజుల్లో సమస్య తీర్చాలి, సమస్య పరిష్కారం చేయాలి, లేదా సమస్య యొక్క సమాచారమును తెలియజేయాలి అనే నియమాలు ఉన్నాయి. అవి జనులకు మాత్రమే, ప్రజలకు మాత్రమే, అధికారులకు కాదు. అధికారులు ఏమాత్రము కూడా సమాధానము తెలియజేయటలేదు, సమాచారము ఇవ్వటలేదు. సో అండ్ సో ఒక సమస్య ఉంది అంటే అది ఏ విభాగానికి చెందింది కూడా తెలియజేయలేని పరిస్థితి నేటి ప్రభుత్వ అధికారుల పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో కోర్టులలో, న్యాయస్థానాలలో కేసులు కుప్పలు తెప్పలుగా అవ్వక ఏం చేస్తాయి? ప్రతి సమస్యకు ఒక కేసు ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కరించకపోతే అదే సమస్య ద్వారా ఇంకొక 4, 5, 10 కేసులు కూడా అయ్యే పరిస్థితి ఉన్నదని గౌరవనీయులైన న్యాయాధికారులు, న్యాయవాదులు, న్యాయస్థానాలకు తెలుసు. సరి అయిన సమయంలో జరిగే న్యాయము మనిషి ప్రాణము కంటే చాలా విలువైనది అని తెలియజేయుచున్నాము. ఓం నమః శివాయ.